హాయ్ అండి, అందరికీ నమస్తే. చూడండి, మా తోటలో ఈ వారం పూసిన కొన్ని పువ్వుల్ని మీకు చూపిస్తున్నా అండి. ఇవి అడీనియమ్స్ చూడండి, ఎన్ని ఎన్ని పువ్వులు పూసినాయో. చిన్న కొమ్మకు కూడా వచ్చేసినాయి అండి పువ్వులు. నేనైతే ప్రతిరోజు ఏదో ఒక ద్రావణం ఇస్తానండి, కషాయం ద్రావణం. మీరు కూడా ఇట్లా చేసి ఇస్తే కనుక మీకు కూడా ఎన్నిన్ని పువ్వులు వస్తాయండి. ఈ అడీనియం అయితే అసలు వృక్షంలాగా ఉందండి, ఎన్ని పువ్వులో చూడండి. ఇంకా మనం వేరే ఏమి ఇవ్వాల్సినంత అవసరం లేదు, కెమికల్స్ ఏవి కూడా. ఇంత బాగా పూస్తాయి అన్నమాట మనం చేసుకునే ఇంట్లో చేసుకునేవి ఇస్తే. కలర్ కూడా మంచి కలర్ వస్తుందండి. చూడండి ఎడీనియమ్స్ ఎంత బాగున్నాయో మీకు చూపిద్దామని చెప్పి నేను తీశాను. ఇది సెంటు మల్లె అండి. ఇంతకుముందు అడిగారు సెంటు మల్లె చూపించమని చెప్పి, ఇప్పుడు పువ్వులు కూడా వచ్చినాయి ఈ సెంటు మల్లె మొక్కకి. అది ఆ మొగ్గ ఒక్క రోజుకైతే విచ్చదండి, అంత రౌండ్గా ఉండి దానిలో ఒక గుత్తులాగా ఉందన్నమాట, ఒక బంచులాగా ఉన్నాయి మొగ్గలు. ఈ మొగ్గ మూడు రోజులకు కానీ పూర్తిగా విచ్చుతుంది. అసలు వాసన అయితే దాని పేరుకు తగ్గట్టే సెంటు వాసన అండి. ఇప్పుడు నేను మీకు విరజాజి చూపిస్తున్నాను కదా. ఈరోజు మన వీడియో మల్లె విరజాజి మనకి మళ్ళీ మళ్ళీ పుయ్యాలంటే మనం ఎట్లా ఏం చేస్తే పూస్తాయి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ మల్లె మొగ్గలు చూడండి, ఇప్పుడు నాకు పూస్తున్నాయి అన్నమాట మల్లె పువ్వులు. మనకి ఈ మల్లె కానీ విరజాజి కానీ మనకి టెంపరేచర్ అనేది ముఖ్యమండి. ఏ మొక్కకైనా సరే పువ్వులు కానీ కాయలు కానీ ఏవైనా కానీ ఆ టెంపరేచర్ దానికి తగిన టెంపరేచర్ ఉంటేనే దానికి వస్తాయండి. ఆ టెంపరేచర్ ఉన్నప్పుడు మనం దానికి తగిన విధంగా మనం చేయాలి. అంటే పువ్వులు అయిపోయిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ముఖ్యంగా దానికి కావాల్సింది ఎండ, నీరు, మనం ఇచ్చే పోషక ద్రావణాలు, పోషకాలు. ఇవి మూడు ఉంటే కనుక మీకు ఏ మొక్క అయినా సరే చక్కగా పువ్వులు అనేవి వస్తాయండి. ఇవి మీరు ఏం చేయాలంటే అయిపోయిన తర్వాత మనకు పువ్వులు అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఇట్లాగా కొమ్మలు అనేవి కట్ చేసేయండి. ఇది నేను జడమల్లె మొ మొక్కని అంటు పెట్టానండి. ఆ మొక్క ఇట్లాగా నాకు ఇప్పుడు పెరిగింది. దీన్ని కూడా నేను కట్ చేస్తున్నా. చేస్తే దీనికి చిగుర్లు వచ్చి నాకు మళ్ళీ చక్కగా పెరిగి పువ్వులు అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ మొక్కకు కూడా చూస్తున్నారు కదా, దీనికి ఇది మడిలో ఉన్నదే అండి. బాగా అంటే పువ్వులు అయితే బాగా పూసినాయి, అయిపోయినాయి. అయిపోయిన తర్వాత నేను మళ్ళీ రావటానికి అంటే ఇప్పుడు మనకి టెంపరేచర్ ఎట్లయినా థర్టీ డిగ్రీస్ అబోనే ఉంటుంది. ఇట్లా ఉన్నప్పుడు మనకి వర్షం వచ్చే ముందు మనం ఇట్లా చేసామంటే కనుక కొమ్మలన్నీ ఇట్లా కట్ చేసేయండి. అంటే హార్డ్ ప్రూనింగ్ అయితే చేయొద్దు మీరు, ఇట్లా చేసేయండి. చేసేస్తే మీకు వర్షం రాకపోయినా కానీ సాయంత్రం పూట అయినా చేయండి పువ్వులు అయిపోయిన తర్వాత. అట్లా చేసేస్తే మనం పోషక ద్రావణాలు ఇస్తే కనుక ఇప్పుడు ఉండే టెంపరేచర్కి చలికాలం వరకు కూడా అండి మనకి పువ్వులు వస్తానే ఉంటాయి. ఇది విరజాజి అండి, విరజాజి కూడా అయిపోయినాయి, పువ్వులు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత నేను కట్ చేసేసాను అనమాట. లేకపోతే మనకేమవుతుందంటే ఆకులకి పచ్చ పురుగు అనేది వస్తుందండి. ఆకులు కొరికే పచ్చ పురుగు వచ్చి అది బాగా పెద్దదైపోతుంది అనమాట, ఆకులన్నీ తినేస్తుంది. చూడండి, మీరు అట్లా నేను చెప్పిన పద్ధతిలో చేస్తే మీరు ఈ వర్షాలకి ఇప్పుడు తర్వాత మనకు ఉండి ఈ టెంపరేచర్ దానికి సరిపోయిన టెంపరేచర్ కాబట్టి ఈ వర్షం పడిన వర్షం నీళ్ళకి ఇంకా చిగుర్లు వచ్చి పువ్వులు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. మనకి వర్షం నీళ్ళల్లో నైట్రోజన్ అనేది ఎక్కువ ఉంటుంది, దానికి ఈ మొక్కలు అనేవి చక్కగా పెరుగుతాయండి. ఈ వర్షం ఆగిన తర్వాత మళ్ళీ ఎండ అనేది వస్తుంది, దానికి సరిపోతుంది ఆ మొక్కకి ఆ టెంపరేచరు. చిన్న మొక్క అయినా సరే మీకు చక్కగా చెట్టు నిండా పువ్వులు వస్తాయి. అది మనం ఇచ్చే ఆ పోషకాలను బట్టే ఉంటుందండి ఆ మొక్కకి పువ్వులు రావటం అనేది. మనం ఇట్లా చేసి ఏమీ ఇవ్వకపోతే మాత్రం అవి రావు మనకి. ఈరోజు మీకు ఒక ద్రావణం కూడా నేను చూపిస్తున్నా. ఇదేంటంటే బ్యాంబూ ప్లాంట్ అండి, నేను పెట్టుకున్న మొక్క. ఈ మన వెదురు ఆకులు అనమాట. అంటే కొమ్మలు అయితే కట్ చేయకూడదు, ఆకులు వరకే. ఈ ఆకులు కూడా చాలా మంచిదండి మనకు మొక్కలకి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక ఇది ఇప్పుడు నేను చూపించే ఈ కషాయం కూడా చేసుకుని మీరు మొక్కలకి ఇవ్వండి. లేకపోతే మీది నేను ఇంతకుముందు చూపించినవి ఉన్నాయి, వాటిల్లో ఏదో ఒకటి మీరు చేసి అట్లా ప్రూనింగ్ చేసిన తర్వాత ఆ పోషక ద్రావణాలు అనేవి ఇవ్వండి. ఇప్పుడు ఈ వెదురు ఆకుల్ని మీరు చేత్తో మాత్రం అస్సలు ఏమి గట్టిగా దాన్ని నలపటం అట్లా చేయొద్దు, అది గరుగ్గా ఉంటుంది, చేతులు గీరుకుపోతాయి అన్నమాట. అట్లా చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇవి మనకి పార్కుల్లో కూడా కనపడతా ఉంటాయండి. అట్లా చిన్న పీసెస్ చేసుకొని ఈ దీన్ని కషాయంగా మనం చేయాలన్నమాట. నేను తీసుకున్న ఆకులకి ఒక లీటర్ వాటర్ తీసుకుంటున్నానండి. మీరు ఇది కిచెన్ వేస్ట్, ఇది కూడా నేను మీకు చూపించాను ఇంతకు ముందు. ఈ కిచెన్ వేస్ట్ కషాయం కూడా మీరు తప్పనిసరిగా ఇవ్వండి మొక్కలకి. ఇప్పుడు ఈ వెదురు ఆకులు కషాయం చూపిస్తున్నాను కదా, ఇది సిమ్లో పెట్టుకోండి అట్లాగా. అయితే మనకి ఈ కషాయం ఇస్తే కనుక మనం ఈ మొక్కలకి మనకి వెదురు ఎంత ఫాస్ట్గా అయితే పెరుగుతుందో అంత ఫాస్ట్గా మన మొక్కలు కూడా పెరుగుతాయండి. చిగుర్లు వచ్చి అంత బాగా వస్తాయి. చూడండి, ఇది చల్లార పెట్టుకుంటున్నాను అనమాట. ఒక పది నిమిషాలకి మీకు కషాయం అనేది రెడీ అయిపోతుంది. దాన్ని మనము మామూలు చల్లారిన తర్వాత మామూలు వాటర్లో కలుపుకుని మనం మొక్కలకి ఇచ్చేసేయటమే అనమాట. ఒకవేళ మీ దగ్గర ఇది లేదనుకోండి, ఇంకా వేరే నేను చెప్పినవి చాలా ఉన్నాయి, అవి అవి కూడా ఇవ్వండి. అయితే మీరు కిచెన్ వేస్ట్ కషాయం మాత్రం తప్పనిసరిగా ఇవ్వండి. ఇది మంచి నైట్రోజన్ అనేది ఈ ఆకుల్లో ఉంటదన్నమాట. మన మొక్కలకి కావాల్సిన నైట్రోజన్ అనేది ఇది మనం ఈ కషాయం అనేది ఇస్తే మాత్రం మొక్క పెరుగుదల చాలా బాగుంటుందండి. నేను చూశాను, అందుకనే మీకు చెప్తున్నాను అనమాట. ఈ కషాయము మీరు మీ దగ్గర కానీ ఈ వెదురు ప్లాంట్ ఉంటే దాని ఆకులు ఇట్లా చేసుకొని ఇవ్వండి. చూడండి, ఇది నేను జడమల్లె మొగ్గ చెప్పాను కదా, అది దానికి కూడా నేను ఇస్తున్నా కట్ చేసి. ఆ చిగుర్లు అనేవి చక్కగా వచ్చేస్తున్నాయి అనమాట. ఆ వేస్ట్ కూడా నేను దానికే వేసేసానండి. ఇది తొందరగా కలిసిపోతుంది, ఆకులు అనేవి చాలా పలచగా ఉంటాయి కాబట్టి. ఇది చూడండి, మనము చిన్న మొక్కకైనా సరే మనం చేసుకునే ఈ ద్రావణాలు కషాయాలు ఇట్లా మంచి పోషకాలు అనేవి మనం మొక్కకి ఇస్తే కనుక ఆ మొక్కకి అంత బాగా చిగుర్లు అనేవి వచ్చేసి ఈ వాతావరణం సరిపోయినప్పుడు ఆ మొగ్గలు కూడా చెట్టు నిండా వచ్చేస్తాయండి. చూడండి ఆ మొగ్గలు ఎంత బాగున్నాయో చూడండి. నేను ప్రతిరోజు ఏదో ఒకటి చేసిస్తా. అంటే మీరు ఈ ఒక్క మొక్కకనే కాదండి, ఏ మొక్కకైనా దీన్ని ఇవ్వచ్చు. మీరు ఏ మొక్కకైనా కానీ ఇచ్చినా సరే ఆ పెరుగుదల అనేది అట్లానే ఉంటది. ఈ ఒక్క కషాయమే ఇవ్వద్దు, ఇంకా మిగిలినవన్నీ కూడా చేసుకొని ఇస్తే నేను చెప్పిన పద్ధతిలో చేస్తే మీకు అట్లా చిగుర్లు వచ్చి పువ్వులు అనేవి వచ్చేస్తాయి. పువ్వులు వచ్చిన తర్వాత మనకి ఈ పువ్వుల్ని ఆ మొగ్గల్ని కోరి లోపలికి వెళ్ళి ఒక పురుగు అండి, తినే పురుగు అనేది ఒకటి వస్తుంది. ఆ మొగ్గల్ని తినే పురుగు అనేది అది రాకుండా మనం చూసుకోవాలి. మీరు అది కానీ చూస్తే మాత్రం అంటే మా మామూలుగానే మనము వారంలో రెండు సార్లు తప్పనిసరిగా ఏదో ఒక పెస్ట్ కంట్రోలర్ అనేది స్ప్రే చేసుకోవాలి ఇంట్లో మనం తయారు చేసుకున్నవి. ఈ మొగ్గలు, ఇది రోజ్ జాస్మిన్ అండి, పెద్ద పెద్ద మొగ్గలు అన్నమాట. మీరు తప్పనిసరిగా ఇట్లా చేసిన తర్వాత ఆ చిగుర్లు వచ్చిన చిగుర్లకి ఆ పురుగు అనేది రాకుండా ఉండటానికి చూడండి ఆ పువ్వు ఇచ్చిన పువ్వులో కూడా ఉందన్నమాట. మీరు ఏదో ఒకటి స్ప్రే చెయ్యండి. మనం ఈ వర్షాకాలము జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకోకపోతే మాత్రం మళ్ళీ మొక్కలు అనేవి పాడైపోతాయి. మీకు ఆ పచ్చ పురుగు అనేది మాత్రం ఇట్లా కట్ చేసినప్పుడు అంత బాగా ఎక్కువైతే రాదండి. ఒకవేళ చూస్తే కనుక అట్లా తీసేసుకోండి, ఆకులైనా సరే పువ్వులైనా సరే. అదిగోండి చూసారా, ఆ మొగ్గకి అది మొగ్గ కొరికే పురుగు అనమాట, మొగ్గనంతా పాడు చేసేస్తుంది. మీరు తప్పనిసరిగా ఏదో ఒకటి స్ప్రే చేయండి. మా మనకి వారంలో అంటే ఒకవేళ పురుగు చూస్తే కంటిన్యూస్గా టూ త్రీ డేస్ చేయండి స్ప్రే. లేదు ఎక్కువ ఏమి లేదనుకోండి, తప్పనిసరిగా వారంలో రెండు సార్లు మాత్రం ఏదో ఒక పెస్ట్ కంట్రోలర్ అనేది మీరు ఇంట్లో తయారు చేసుకొని స్ప్రే చేయండి. చేస్తే మీకు చిగుర్లు, తర్వాత మొగ్గలు, ఈ పువ్వులు అనేవి ఈ మల్లెకి విరజాజికి ఇంత బాగా వస్తాయండి. మనకి చలికాలం వచ్చేంత వరకు కూడా ఈ మల్లె అనేది మనకి పూస్తానే ఉంటది. మనం ఈ పద్ధతిలో ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు చేసి పోషక ద్రావణాలు అనేవి ఇచ్చారంటే ఇంకా మీకు మళ్ళీ చలికాలం వరకు కూడా మీకు మల్లె పువ్వులు వస్తానే ఉంటాయి. విరజాజి అయినా సరే అంతేనండి. ఇది నేను కొమ్మతో పెట్టింది మల్లె మొక్క. చూడండి ఎన్ని చిగుర్లు వచ్చినాయో చూడండి. నేను ఈ మొక్కకు కూడా నేను చేసుకునే ద్రావణాలు ప్రతిరోజు ఏదో ఒకటి నేను ఇస్తానే ఉంటానండి మొక్కలకి. అట్లా ఇస్తేనే ఆ మొక్కలు అనేవి మనకి చిగుర్లు వచ్చి ఆ మొగ్గలు అనేవి వస్తాయి అన్నమాట. ఈ మొక్కకు చూడండి, దీనికి కూడా చక్కగా మొగ్గలు అనేవి నిండా వచ్చేసినాయి. చిన్న మొక్క, పెద్దది కాదండి. నేను పెట్టి కూడా ఎక్కువ రోజులు కాల. తప్పనిసరిగా మీరు ఈ పురుగు రాకుండా మాత్రం చూసుకోండి. ఒకవేళ ఆకుల మీద మీకు కనపడితే మీరు చేత్తోనే తీసేయండి, చూసుకొని వెతికి తర్వాత స్ప్రే అనేది చేయండి. అది ఎక్కువ అవ్వకుండానే మనం చూసుకోవాలి. అది వర్షాకాలం జాగ్రత్తగా ఉండాలండి. మీరు ఇట్లా చేయండి. మీరు ఇట్లా కనుక చేశారంటే ఆ మొగ్గలు చూడండి, అంత అంత పెద్ద పెద్ద మొగ్గలు అనమాట. అంటే ఎంత బలంగా ఉన్నాయో చూడండి. మనకి మళ్ళీ చలికాలం వచ్చేంత వరకు కూడా ఇంత మంచి మొగ్గలు, మల్లె మొగ్గలు, విరజాజి అన్నీ కూడా మనకి చక్కగా పూస్తాయి అన్నమాట. మీరు మళ్ళీ మళ్ళీ పూయించుకోవచ్చు.